నమస్తే అండి, welcome to prime time debate. Right, ముందుగా సతీష్
నమస్కారం. యా,
గారు, హోప్ ఒక ఫ్యూచర్ స్టేట్కు అడుగులు పడుతున్నాయి అనుకోవాలా? హైదరాబాద్ మరొక కొత్త నగరం హైదరాబాద్లో 4.0 దిశగా అడుగులు పడుతున్నాయి అనుకోవాలా? సో ముఖ్యమంత్రి చెప్తున్నట్టు పోటీ పక్క రాష్ట్రాలతో కాదు, పోటీ ప్రపంచంతోనే. వినడానికి చాలా బాగుంది పదం, రాజకీయాలకు అతీతంగా ఒక ఉత్సాహం మాత్రం కనిపిస్తోంది పదంలో ఆఫ్టర్ the విదేశీ పర్యటన తర్వాత. ఏం చెప్తారు?
అదే వాళ్ళు కాంగ్రెస్ నాయకులు కేవలం మాటలకే పరిమితం, చేతలకు కాదనే విషయం గత 8 నెలల పాలనలో మనం చూసినాం. కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
8 నెలలే కదా జరిగింది, 8 నెలలకి మీరు ఎట్లా ప్రోగ్రెస్ కార్డు ఇస్తారు?
యావత్ తెలంగాణ మేం ప్రోగ్రెస్ కార్డు ఇవ్వట్లేదండి. యావత్ తెలంగాణ ప్రజలు అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలను మోసం చేసిన ఏకైక పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. అతి తక్కువ కాలంలోనే, ప్రపంచంలోనే అతి తక్కువ కాలంలో ప్రజల ఆగ్రహానికి లోనైన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ఏదైతే హయాంలో నడుస్తున్న ఈ నాయకులు అంటే కేవలం మేము గతంలో చెప్పినా ఇప్పుడు చెప్పినాం. రేపు ఏంటంటే రేపు ఆగస్టు 15 అండి. రేపు రుణమాఫీ అయిపోయిందా అండి? మీరు చెప్పండి శ్రీకాంత్ గారు, రుణమాఫీలు మొత్తం అయిపోయాయి ఎప్పుడండి అయ్యేది?
అవుతుందని చెప్తున్నారు కదా, అవుతుందని చెప్తున్నారు కదా. రేపు డేట్ తర్వాత మనం మాట్లాడదాం ఆ అంశం.
ఏదైతే రేషన్ కార్డును పారణికం ఏదైతే చేసుకుని దాన్ని రేషన్ కార్డును చూసుకొని చూపించుకోకుండా అందరు ఎంతమందికి ఇచ్చిరండి? అసలు ఎవరికి ఇచ్చిండో ఒక ప్రణాళిక లేదని చెప్పేసి మనం గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడాం. ఇప్పటికి కూడా వాళ్ళ నాయకులే కడియం శ్రీహరి గారు వరంగల్లో మొత్తుకుంటున్నారు, 300 మందికి ఇంకా రాలేదండి మా వాళ్ళ పరిస్థితి ఏందని కలెక్టర్లతోని గుగ్గోలు పడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇంకొకటి, రేవంత్ రెడ్డి గారు కేవలం ఇక్కడ కొంతమంది మీడియా వాళ్ళని తీసుకుని వెళ్ళి అక్కడ ప్రచారం ఏదో బొంబాటు చేద్దామని చెప్పి ఒక ఫ్రంట్ పేజీలలో రావాలి, ఇది రావాలని చెప్పి ఒక ప్రచారానికే ఫోటోలకు పరిమితమయ్యారే తప్ప ఎలాంటి ఈ కంపెనీలు ఎలాంటి ఇక్కడ ఏదైతే యువత ఎక్స్పెక్ట్ చేసిన విషయంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎక్స్పెక్ట్ చేసిన విషయంగా ఆయనకి ఏం పని చేయలేదు. IT మంత్రి ఏవైతే శ్రీధర్ బాబు గారు ఏదో నామకి వాస్తు వెనకాల వెనకాల తిరగడానికే ఉన్నారు తప్ప ఈ రోజు IT minister Sridhar Babu గారు ఏమంటున్నారు, ఏం తెచ్చారండి అంటే
ఎందుకు అంటే మరి ఒక పర్యటన జరిగింది, కొన్ని కంపెనీస్తో ఒప్పందం చేసుకొని వచ్చారు, సో ఒక ఫ్యూచర్ స్టేట్ దిశగా అడుగులు పడుతున్నాయి, ఎందుకు అంత తక్కువ చేసి మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది?
ఏది మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. వాళ్ళు చేసిన కంపెనీలు కేవలం వాళ్ళ తమ్ముళ్లకు సంబంధించినవి కానీ, లేకపోతే 15 రోజులు 6 2 నెలలు 3 నెలలు పెట్టిన కంపెనీలు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, వాల్స్ కరా హోల్డింగ్ లిమిటెడ్ అని 800 కోట్ల అనే కంపెనీ 800 కోట్లు పెట్టుబడులు పెడతామని చెప్పి చెప్పిరండి. అది ఎవరిది కంపెనీ? చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న, కొంతసారి ఎవరికైనా సన్నిహితంగా ఉండొచ్చు, ఎవరు ఎవరికి సన్నిహితంగా ఉండొద్దు అని అనట్లేదు. కానీ వాళ్ళు ప్రారంభించిందే కంపెనీ 4 నెలలు, వాళ్ళ కంపెనీలో జస్ట్ 100 షేర్స్ ఉన్నాయి. 830 కోట్లు ఎట్లా పెట్టుబడి పెడతారు? తెలంగాణలో ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? అంటే ఇదంతా బోగస్ కంపెనీలే తప్ప వాళ్ళు ఏదో చేద్దామని చెప్పేసి మనం మసిపూసి మార్గాడు చేద్దామని ఒక తెలంగాణ ప్రజల్ని ఇంకా మభ్య పెడదాం, ఇంకా భ్రమలో పెడదామని ఒక ఉద్దేశంతోనే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఈ రోజు తెలంగాణ సమాజానికి అర్థమైపోయిందండి.
ఇప్పటికే హైడ్రా అనే ఒక సిస్టంతో ఒక కొత్త పరిస్థితులు తీసుకొచ్చి హైడ్రా సిస్టమ్ తోటి హైదరాబాద్ను ఇంకా వాటర్లోంచి ఉంచొద్దు, అక్రమ కట్టడాలను కూల్చేయాలంటూ ఒక సీరియస్ యాక్షన్తో ముందుకెళ్తోంది.
శ్రీకాంత్ గారు చెప్పడం 100 చెప్పొచ్చండి, చేసి చూపించే వాళ్ళు కావాలండి.
మరోవైపు కొత్త కంపెనీలు తీసుకొస్తున్నారు, ఎంఓయూలు చేసుకుంటున్నారు. సో ఎందుకు ఇంకా ఎందుకు ఇట్లా నమ్మకం లేకుండా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది?
తెలంగాణ సమాజము అదే చెప్ప శ్రీకాంత్ గారు, చెప్పడం చాలా ఈజీ అండి, నోటితో చెప్పేయచ్చు. నేను రేపు పొద్దున నెక్స్ట్ 2025లో నేను ఐఏఎస్ అయిపోతా, సివిల్స్ రాసేస్తా, కొట్టేస్తా, మార్కులు వచ్చేసి చెప్పడం చాలా ఈజీ అండి. కాకపోతే దాన్ని కార్యాచరణలో పెట్టడం ఎంత కష్టమో.
బట్ ఆ హోంవర్క్ అయితే కనిపిస్తుంది అనుకోవాలా?
ఎక్కడ హోంవర్క్? నీకు బోగస్ కంపెనీతో మాట్లాడడం హోంవర్క్ ఎలా అవుతుంది? మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తున్నా పడండి. రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటనకు వెళ్ళి 37,000 కోట్లు తీసుకొచ్చినామని చెప్పారు, తీసుకొచ్చిరా?
వరల్డ్ బ్యాంక్ చైర్మన్ని కలవడం ఒక విధంగా ఒక మంచి సంకేతం అనుకోవాలి. ఎందుకంటే చాలా మంది ముఖ్యమంత్రులు ఉంటే చాలా చాలా అరుదుగా కలవడం జరుగుతూ ఉంటుంది.
వరల్డ్ బ్యాంక్ చైర్మన్ ఈ రోజులలో శ్రీకాంత్ గారు, ఈ రోజులలో ఒక
ఎవరు పడితే వాళ్ళు కలిసే పరిస్థితులు ఉండయి.
రాష్ట్ర ముఖ్యమంత్రి వరల్డ్ బ్యాంక్ చైర్మన్ కలవడం అనేది ఈ రోజులలో పెద్ద విషయం ఏం కాదు. ప్రతి ఒక్క కలవడం వేరు, చెప్పడం వేరు. మన ప్రణాళిక మేము ఇది చేయబోతున్నాం, ఇది చేస్తున్నాం, దీనికి ఇంత ఆర్థికంగా వనరులు అవసరం ఉంటే ఇంత ఉద్యోగ అవకాశాలు యువతకులు పెరుగుతాయని ఒక ఎక్స్ప్లెనేషన్ చేయడం, ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళడం వేరు. వీళ్ళకి అలాంటి ఏం లేదు, కేవలం బ్లైండ్ గా వెళ్ళారు. ఎంతమంది 70-80 మంది ప్రభుత్వ ఖర్చులతోని అన్ని దేశాలు తిరగడానికి వెళ్ళి ఎవరు భరిస్తారండి? ఆ ప్రజలు ఆ ఖర్చు జరిగిన ఖర్చు అంటే ఎవరిదండి? ప్రజలది కాదా? గతంలో కేటీఆర్ గారు వెళ్ళినప్పుడు మీరు ఇంతమందిని తీసుకుని వెళ్ళి ఎక్కడెక్కడ ఇచ్చారు, మీరు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎన్ని కోట్ల రూపాయలు వస్తు పెట్టుబడులు వస్తున్నాయి, శ్వేతపత్రం రిలీజ్ చేయమన్నారు.
Right, I'll come back to you. Yeah sir, ఇప్పుడు ఎవరైనా ఒకటి నేనేమంటున్నా సతీష్ గారు ఒక ప్రభుత్వం ఏర్పాటు తర్వాత కొన్ని కంపెనీస్ని తీసుకొచ్చుడు పెద్ద విషయం ఏం కాదు.
మరి ఈ రోజు మేము అడుగుతున్నాం, మీ శ్వేతపత్రం రిలీజ్ చేయండి.
ఒక ముఖ్యమంత్రి హోదాలో కంపెనీస్ రావు అని చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ విషయం ముఖ్యమంత్రి, విషయం IT శాఖ మంత్రి, విషయం చంద్రబాబు నాయుడా, విషయం ఇంకెవరా కేటీఆర్ అన్నది కాదు. The point is Hyderabad. So Hyderabad ఎంత ఆకర్షిస్తుంది, హైదరాబాద్ని మనం ఎట్లా తీసుకెళ్ళగలుగుతాం? రాజీవ్ గాంధీని వాళ్ళు మాట్లాడుకోవచ్చు, లేదంటే కేటీఆర్ని మీరు మాట్లాడుకోవచ్చు, తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు మాట్లాడుకోవచ్చు. But the point is Hyderabad అన్నది మాత్రం గుర్తుంచుకోవాలి. మాట్లాడదాం, ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.